దివంగత సిపిఎం మాజీ ఎమ్మెల్యే నర్రా రాఘవరెడ్డి స్ఫూర్తితో ఇల్లు లేని పేదలందరికీ ఇంటి స్థలాలను సాధించే వరకు పోరాటాలకు ప్రజలు సిద్ధం కావాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు సయ్యద్ హాశం పిలుపునిచ్చారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి పేదల హక్కుల కోసం పోరాడిన మహానేత నర్రా రాఘవరెడ్డి అని కొనియాడారు. బుధవారం నర్రా రాఘవరెడ్డి 10వ వర్ధంతి సందర్భంగా సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో 20వ వార్డు పెద్దబండ సెంటర్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా హాశం మాట్లాడుతూ ఎస్ఎల్బీసీ కాలువ సాధన కోసం నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ రహిత ప్రాంతంగా కావడం కోసం కృష్ణా నీటిని నల్గొండ జిల్లాకు తెప్పించడానికి నర్రా రాఘవరెడ్డి ఎంతగానో కృషి చేశారని అన్నారు. కల్లుగీత కార్మికులు, గ్రామ సేవకుల హక్కుల కోసం సంఘాలు ఏర్పాటు చేసి పోరాటాలు నడిపిన నాయకుడని కొనియాడారు. ఆయన స్ఫూర్తితో నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలపై ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు మాజీ కౌన్సిలర్ ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, శాఖ కార్యదర్శి పాకలింగయ్య, మహిళా శాఖ కార్యదర్శి మేడిశెట్టి లింగమ్మ, పట్టణ కమిటీ సభ్యులు సలివోజు సైదాచారి, గుండాల నరేష్, మాజీ కౌన్సిలర్ ఔట రవీందర్, నోముల యాదయ్య, మన్నెశంకర్, తెలకపల్లి శ్రీను, బొంతు కృష్ణయ్య, పొల్ల రమేష్, పాక మల్లయ్య, కోట సైదులు, పాక పరమేష్, దోరెపల్లి సైదులు, రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాఘవరెడ్డి గారి 10వ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసంటి లీడర్లు ఈ ఆధునిక ప్రపంచంలో కనబడకుండా పోయినారు. ఎందుకంటే ఈ ఆయన 5 నుంచి 6 సార్లు ఎమ్మెల్యే కావటం జరిగింది. ఒక సామాన్యం నుంచి వచ్చి పేద ప్రజల కోసానికి వాణిని వినిపించే దాంట్లో, ఎందుకంటే గతంలో చూసేది ఒక అసెంబ్లీ నడుస్తుందంటే పేదవాళ్ళకి ఏమి ఇస్తారనేది ఉండేది. 80% ప్రజల కానిచ్చి తీసుకున్న డబ్బుని మళ్ళీ 80% 100% ప్రజలకు ఎట్లా ఇవ్వాలనే దాని మీద క్లుప్తంగా చెప్పే దాంట్లో రాఘవరెడ్డి గారు ఆ రకంగా కళారూపకాలతో చెప్పేది, అట్లనే అధికారులను కూడా మెప్పించే దాంట్లో.
సిపిఐఎం పార్టీ సీనియర్ నాయకులు, నకిరేకల్ మాజీ శాసనసభ్యులు నర్రా రాఘవరెడ్డి గారి 10వ వర్ధంతిని ఈరోజు నల్గొండ పట్టణంలోని పెద్దబండలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. రాఘవరెడ్డి గారు మన నుంచి దూరమై 10 సంవత్సరాలు అవుతున్నప్పటికీ వారు లేని లోటు మొత్తం తెలంగాణ రాష్ట్రానికి కనబడుతున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మొత్తం ప్రజలకు సంబంధించినటువంటి వాణిని శాసనసభలో వినిపించినటువంటి గొప్ప నాయకుడు రాఘవరెడ్డి గారు. తన చలోక్తులతో మొత్తం ప్రజల్ని ఆకట్టుకునేటటువంటి ప్రయత్నం చేసేవాడు. చిన్నతనంలోనే ఎర్రజెండా పట్ల ఆకర్షితులైనటువంటి ఆయన బాంబేలో లాల్ బావుటా కార్మిక సంఘంలో చేరి ఆ తర్వాత తెలంగాణ ప్రాంతానికి వచ్చి తెలంగాణలో సిపిఐఎం పార్టీ నిర్మాణంలో కీలకమైనటువంటి భూమిక పోషించారు.
భూములు సంబంధించిన బంజరాయి భూములకు పట్టాలు ఇప్పించే దాంట్లో కానీ, ఇంటి స్థలాలు ఇప్పించే దాంట్లో కానీ పనిచేశారు. అదేవిధంగా వారు కలుగిత కార్మికుల కోసం సంఘం ఏర్పాటు చేయడం, అదేవిధంగా గ్రామ సేవకుల కోసం సంఘం ఏర్పాటు చేసి వాళ్ళ హక్కుల కోసం నిలబడి పోరాడినటువంటి మహానాయకుడు. వారి ఆశయ సాధన కోసం మేమంతా కూడా పనిచేస్తూ వారి స్ఫూర్తితో మేము ఈ యొక్క సిపిఎం పార్టీలో కొనసాగుతూ ప్రజలందరినీ ఉద్యమాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలంతా కూడా ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరల పెంపుదల విషయంలో కానీ, కార్మిక చట్టాల మార్పుల విషయంలో కానీ ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున పోరాటంలోకి రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.